రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకులకు రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి మహా అద్భుతమైన తాంత్రిక మంత్ర సాధన ఏ ప్రకారంగా చేయాలి మరియు ఉపయోగాలు ఏమిటి ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారు చాలా వరకు ప్రతి ఇంట్లో పూజింపబడతారు మరియు చాలామందికి కులదైవం కూడా, ఇష్టదైవం కూడా, చాలామంది ఆరాధ్య దైవంగా కూడా పూజిస్తుంటారు. ఈ అమ్మవారి సాధన చేసి సిద్ధి పొందిన తర్వాత సాధకుడికి తన జీవితంలో వ్యాపార అభివృద్ధి, ఇంట్లో చేసే ప్రతి కార్యంలో కూడా విజయాన్ని పొందడం జరుగుతుంది. ఈ యొక్క మంత్రసిద్ధి ద్వారా ఒకవేళ రేణుకా ఎల్లమ్మ తల్లి సాధకుడి యొక్క కులదైవము, ఇంటి దైవం అయితే లేదా ఇష్టదైవం అయితే అద్భుతమైన ఎదుగుదల అనేది సాధకుడికి జరుగుతుంది. సాధకుడి కుటుంబానికి కూడా అద్భుతంగా అమ్మవారి రక్షణ అనేది ఉంటుంది. మరియు సాధకుడికి శత్రుబాధ అనేది ఉండదు. సాధకుడి ఇంటిపైన ఎవరైనా ఈ చేతబడి లాంటి ప్రయోగాలు చేసినా లేదా ఏవైనా తాంత్రిక ప్రయోగాలు చేసినా శత్రుబాధలున్నా కూడా తక్షణమే అమ్మవారు వాటన్నింటినీ తొలగించి ఇంటికి రక్షణగా అష్టదిగ్బంధన శక్తిని ప్రయోగించి ఆ ఇంటికి రక్షణను కలిగించడం జరుగుతుంది. మళ్ళీ ఎవరైతే ఈ యొక్క అమ్మవారి సిద్ధి పొందుతారో వారికి వాక్సిద్ధి అనేది ప్రాప్తి కలుగుతుంది. చాలామందికి ఈ వాక్సిద్ధి యొక్క శక్తిని ఎలా ప్రాప్తి చేసుకోవాలి అనే ఆలోచన ఉంటుంది. ఎవరైతే వాక్సిద్ధిని కూడా పొందాలనుకుంటారో వారు రేణుక ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఈ మంత్ర సాధన చేయవచ్చు. ఈ యొక్క అనుష్ఠానం అనేది పౌర్ణమి రోజున ప్రారంభించినట్లయితే 21 రోజుల అనుష్ఠానం ఉంటుంది. ఇందులో సాధకుడు పూజ గది లేదా ఏకాంత గదిని సాధన కొరకు సిద్ధం చేసుకోవాలి. సాధకుడి వస్త్రాలు అనేవి ఎరుపు రంగు ఉండాలి. ఈ యొక్క అనుష్ఠానం చేసే సాధకుడు 21 రోజులు బ్రహ్మచర్య పాలన చేయాలి, భూశయనం చేయాలి. అంటే జపానంతరము సాధన గదిలోనే నిద్రించాలి. మరియు సాత్వికమైన ఆహారం తీసుకుంటూ విధి విధానాలతో అమ్మవారిని పీఠం పైన ప్రతిష్టాపన చేసి పంచోపచార పూజలు చేసి ఈ అనుష్ఠానం చేయవలసి ఉంటుంది. ఈ మంత్ర అనుష్ఠానాన్ని ఎవరైనా చేయవచ్చు, కానీ కనీసం 21 రోజుల బ్రహ్మచర్య పాలన చేసి నియమాలు పాటించాలి.
ఈ మంత్ర సాధన ఎవరైతే మా ఆధ్వర్యంలో చేయాలనుకుంటారో మమ్మల్ని సంప్రదించి ఈ సాధనకు సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఈ సాధన మా ఆధ్వర్యంలో చేసిన వారికి ఈ సాధన సిద్ధి పొందిన తర్వాత ఈ యొక్క మంత్రాన్ని, అంటే రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి యొక్క సిద్ధి మంత్రాన్ని ఏ ప్రకారంగా మనం ప్రయోగించవచ్చు, అంటే ఈ మంత్రం ద్వారా మనం ఇంటికి ఏ ప్రకారంగా కట్టు వేయవచ్చు, మరియు ఈ మంత్రం ద్వారా నరదృష్టిని ఎలా తొలగించవచ్చు, ఎవరికైనా చేతబడి లేదా శత్రుబాధ ఉన్నట్లయితే వాటి నుండి బయటపడే విధంగా ప్రయోగాలు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ అనుష్ఠానాన్ని చేయాలనుకునే వారు మమ్మల్ని సంప్రదించండి. మరియు మా యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.